ఇది చాలా విచిత్రమైన ప్రదేశం. ఎందుకంటే ఆయన ఇక్కడ కూర్చున్నది పారవస్యంతో కాదు. ఒక సంప్రదాయం ఉంది. ఎక్కడైతే శివుడు కొంతకాలం గడిపాడో దాన్ని కైలాష్ అని పిలుస్తారు. ఇటువంటి శక్తిని ఉత్పన్నం చెయ్యాలంటే అపారమైన కృషి అవసరం. ఈ జీవపు పార్శ్వంతో అనుసంధానమైతే పారవస్యంలో జీవించటం సహజంగానే జరుగుతుంది. ఈ పర్వతం అనేక కాలాలుగా ఎంతోమంది మునులను, ఋషులను చూసిన పర్వతం. దీన్ని వెల్లంగిరి అంటారు. వెల్లంగిరి అంటే అక్షరాల తెల్లని పర్వతం అని లేదా వెండి పర్వతం అని. కానీ అది పచ్చగా ఉంటుంది. అయినా దాన్ని వెల్లంగిరి అని ఎందుకంటారంటే, సంవత్సరంలో దాదాపు 10 నెలలు దాని శిఖరం మబ్బుల్లోనే ఉంటుంది. ఇక్కడి నుండి చూస్తే వెండిలా కనబడుతుంది. అందుకే దాన్ని వెండి పర్వతమని లేదా తెల్ల పర్వతమని అంటారు. మాకు ఈ పర్వతాలు కేవలం పర్వతాలు కాదు. నాకు అది ఒక పెద్ద ఆలయం. అది ఒక విధమైన మరొక పార్శ్వాన్ని వెదజల్లుతూ ఉంటుంది. మీరు కనుక అందుకు సుముఖంగా ఉంటే ఇది కేవలం మన్ను ఇంకా రాయి కాదు, అంతకంటే ఎంతో ఎక్కువ. ఇది ఒక విధమైన శక్తిని ఇంకా జ్ఞానాన్ని అందిపుచ్చుకుంది. సాధారణంగా దీన్నిక్కడ దక్షిణ కైలాసం అంటారు. దీన్ని దక్షిణ కైలాసం అని ఎందుకంటారంటే, ఒకసారి దక్షిణాదికి చెందిన తెగువగల మహిళ ఒకరు శివునితో ప్రేమలో పడింది. ఆమె పెళ్ళంటూ చేసుకుంటే ఆయన్ని తప్ప ఇంకెవరినీ చేసుకోను అని తీర్మానించుకుంది. ఆయన్ని పిలిచింది. భోళాశంకరుడు కాబట్టి ఆయన నడుచుకుంటూ దక్షిణానికి కిందకు రాసాగాడు. కాని ఇతర జీవులకు, ఇతర దేవుళ్లకు, దేవతలకు, యక్షులకు ఆయన ఒక దక్షిణ భారత స్త్రీని పెళ్లాడ్డం నచ్చలేదు. కాబట్టి ఆయన్ని ఆపటానికి ఎన్నో కుయుక్తులు పన్నారు. కానీ అవేమీ పనిచేయలేదు. ఆయన దృఢ నిశ్చయంతో ఉన్నాడు. ఆమె ఒక గడువు పెట్టింది. ఈ గడువులోపు మీరు రాకపోతే నేను శరీరాన్ని వదిలేస్తాను. కాబట్టి ఆయన వేగంగా వెళ్తున్నాడు. ఆయన ఆ చోటుకు సూర్యోదయానికి ముందు చేరుకోవలసి ఉంది.
నడుస్తూ ఉన్నాడు. అప్పుడు దేవతలందరూ ఒక కల్పిత సూర్యోదయాన్ని సృష్టించారు. కర్పూరాన్ని ఓ పెద్ద గుట్టగా పోసి కల్పిత సూర్యోదయాన్ని సృష్టించారు. శివుడు సూర్యుడు ఉదయిస్తున్నాడని అనుకున్నాడు. తను సమయానికి చేరుకోలేకపోయాడని, ఆవిడ శరీరాన్ని వదిలేసి ఉంటుందని అనుకున్నాడు. చాలా దగ్గర వరకు వచ్చాడు. ఆ ప్రదేశమే ప్రస్తుత కన్యాకుమారి. అక్కడే ఆమె నిలుచుని తన శరీరాన్ని వదిలేసింది. అందుకే ఆమెని అలా అంటారు. అది ఒక కన్యక ఆలయం. ఆమె అక్కడ నుంచుని శరీరాన్ని వదిలేసింది. ఎందుకంటే ఆయన సమయానికి రాలేదు. కానీ ఆయన సమయానికే వచ్చాడు, చాలా దగ్గరకు వచ్చాడు. కానీ తను చేరుకోలేకపోయాననుకుని కేవలం 22 కిలోమీటర్ల దూరంలో వెనుదిరిగాడు. ఆవిడ శరీరాన్ని విడిచింది. ఆయన తనలో తాను ఎంతో నిరుత్సాహానికి, విసుగుకి, ఆగ్రహానికి గురయ్యారు. ఇటుగా వచ్చారు. ఆయన కూర్చోవడానికి ఒక స్థలం కావాలి కాబట్టి ఆయన వెల్లంగిరి పర్వతాలపైకి వెళ్ళి అక్కడ కూర్చున్నారు. ఇది చాలా విచిత్రమైన ప్రదేశం. ఎందుకంటే ఆయన ఇక్కడ కూర్చున్నది పారవస్యంతో కాదు, ఆయన ఇక్కడ కూర్చున్నది ధ్యానంలో కాదు. ఆయన తన మీద తనకు ఒక విధమైన నిరుత్సాహం ఇంకా కోపంతో కూర్చున్నారు. కాబట్టి అక్కడ పైన ఉండే శక్తి చాలా చాలా భిన్నంగా ఉంటుంది. మీరు ఊహించలేరు. ఎందుకంటే అక్కడ ఆయన చెప్పుకోదగ్గ సమయాన్ని గడిపారు. ఒక సంప్రదాయం ఉంది, ఎక్కడైతే శివుడు కొంతకాలం గడిపాడో దాన్ని కైలాష్ అంటారు. అలా అది దక్షిణ కైలాసం అయ్యింది. ఆయన అక్కడ కొంత సమయం గడిపారు కాబట్టి, అలాగే అక్కడ ఒక విధమైన శక్తిని నిక్షిప్తం చేశారు కాబట్టి ఎంతోమంది యోగులు అదేవిధంగా చేశారు. కొన్ని వేల ఏళ్లుగా ఇక్కడి ఎంతోమంది యోగులు ఇంకా సిద్ధుల చరిత్ర ఉంది. వీరిది ఒక విలక్షణమైన మార్మిక వ్యవస్థ. సాధారణంగా వీరిని సిద్ధుడు అంటారు, లేదా తమిళంలో సిద్ధర్ అంటారు. దక్షిణ భారత మార్మికత చాలా చాలా విలక్షణమైంది. ప్రపంచంలో మరెక్కడా ఇటువంటి మార్మికత చూడలేరు. కాబట్టి ఈ సంప్రదాయంలో ఎందరో యోగులొచ్చారు. మనకు ఎంతో ముఖ్యమైన అటువంటి ఒక యోగి సద్గురు శ్రీ బ్రహ్మ. ఆయన 20వ శతాబ్దం మొదట్లో జీవించారు. శరీరాన్ని విడవాల్సి వచ్చినప్పుడు ఆయన పర్వతం పైకి వెళ్ళి అక్కడ కూర్చున్నారు. ఇది ఒక విశేషమైన సంఘటన. ఈ రోజుకి కూడా అది అంతే సజీవంగా ఉంటుంది.
ఆయన 7 చక్రాల గుండా నిష్క్రమించారు. ఇలా జరగటం చాలా అరుదు. అలాగే ఆ ప్రదేశం ఈ రోజుకి కూడా ఆ రోజు ఉన్నట్టే ఉంటుంది. అక్కడ శక్తి ఇంకా అక్కడి ప్రదేశం అచ్చం అలానే ఉంటుంది. మీకు ఏమీ తెలియాల్సిన పనిలేదు. అది మిమ్మల్ని అబ్బురపరుస్తుంది. ఎందుకంటే ఈ గ్రహం మీద ఇలా ఒకరు తమ 7 చక్రాల గుండా నిష్క్రమించడం అనే సంఘటన జరిగిన ప్రదేశాలు చాలా కొద్ది ప్రదేశాలే ఉన్నాయి. తన 7 చక్రాల గుండా నిష్క్రమించగల వారిని చక్రేశ్వర అంటారు. శివుడు చక్రేశ్వరుడు,
Shiva was known as Chakreshwara.
Matsyendranath చక్రేశ్వరుడు, గోరఖనాథ్ చక్రేశ్వరుడు. అలాగే ఇంకా చాలా కొద్దిమంది యోగులు మాత్రమే చక్రేశ్వరులు. ఇన్ని వేల సంవత్సరాల్లో వేళ్ల మీద లెక్క పెట్టేంతమంది మాత్రమే ఉన్నారు. పైన ఏ గుడి ఉండదు. కేవలం 3 పెద్ద బండరాళ్లు నిలిచి ఉంటాయి. చాలా పెద్దవి, 25-30 అడుగుల ఎత్తుండే బండరాళ్లు. ఆ 3 అలా నిల్చుని ఉంటాయి. వాటి కింద ఉండే స్థలమే గుడి. అది కట్టబడిన గుడి కాదు. ప్రతి సంవత్సరం ఈ సీజన్లో కొన్ని లక్షల మంది రాత్రిపూట అక్కడకు వెళతారు. మేము దీన్ని చాలా పెద్ద ఎత్తున అందుబాటులోకి తేవాలనుకుంటున్నాం. కేవలం పైకి తీర్థయాత్రయే కాదు, దానికి ఒక సాధనను జోడించాలనుకుంటున్నాం. మీరు ఏం చేయాలన్నా, మిమ్మల్ని పరిణితి చేసుకోవాలన్నా అందుకు కొంత శక్తి సహాయం అవసరం. లేదంటే అది పెద్ద ప్రయాసలా ఉంటుంది. ఇటువంటి శక్తిని ఉత్పన్నం చేయాలి అంటే అపారమైన కృషి అవసరం. అపారమైన కృషి. ఇక్కడది ఇప్పటికే ఉంది. మీరు కేవలం దాని వంక చూసి శివ అంటే చాలు. మీరు చేయాల్సిందల్లా దాన్ని ఆశ్రయించి దానికి గ్రహణశీలుడుగా ఉండడమే, అంతే. అటువంటి శక్తి సాయం అందుబాటులో ఉన్నప్పుడు ఇది ఎటువంటి శక్తి అంటే ఇది ఒక ఆధ్యాత్మిక విప్లవానికే పునాది కాగలదు. దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా అయినా సరే. ఇది కరిగిపోయే రకం కాదు, ఇది ఎప్పటికీ ఉండే రకం. ఒకసారి దాన్ని తాకాక ఏదో ఒక విధంగా మీరు ఆధ్యాత్మికులు అవ్వకుండా ఉండలేరు. మేము అందుకు అవసరమైన నిర్మాణాన్ని రూపొందించేందుకు చూస్తున్నాం. ప్రజలు ఇక్కడికి వచ్చేలా మేము వారికి అందుకు అవసరమైన సాధనాలనిస్తాం. 40 నుండి 48 రోజులు వారు ఈ సాధన చేసి పైకి వెళ్ళొచ్చు. అందరూ చేయగలిగిన, ఇంకా అందరూ లాభం పొందగలిగిన ఒక సులభమైన సాధన ఇస్తాం. వారిని ఈ శక్తి ఆవహించుకునేలా, లేదా కనీసం ఆ శక్తిలో ఓ చిన్న భాగాన్ని అందిపుచ్చుకునేలా.
శివాంగ అంటే శివుని అవయవంగా అవడం. అంగ అంటే తెలుసా? శివుని అవయవం. ఎలాగో మీరు శివుని అవయవమే, సరేనా? శివ ఏదైతే లేదో అది. ఏదైతే లేదో ఈ విశ్వంలో అధిక భాగం అదే. ఏదైతే ఉందో అది చాలా చిన్న విషయం. కాబట్టి శివ అన్నప్పుడు మనం ఆ లేని దాని గురించి ప్రస్తావిస్తున్నాం. ఏదైతే లేదో దాని భారీ శరీరానికి కొన్ని అవయవాలున్నాయి. గెలాక్సీ కావచ్చు, నక్షత్రం కావచ్చు, సూర్యమండలం కావచ్చు, గ్రహం కావచ్చు, అణువు కావచ్చు, మీరే కావచ్చు. కానీ ఇవన్నీ శివుని అవయవాలే, అవునా? ఎందుకంటే ప్రతీదీ కూడా శూన్యం నుండే వచ్చింది. మీరు ఆ శివుని అవయవమే, కానీ ఆ ఎరుక లేకుండా జీవిస్తున్నారు. కాబట్టి ఈ సాధన మీలోకి ఆ ఎరుకను తెచ్చే విధంగా రూపొందించబడింది. మానవ ఉనికి ఎలాంటిదంటే, మీకు దేని పట్లయితే ఎరుక ఉండదో మీ అనుభూతిలో అది అసలు లేనట్టే, అవునా కాదా? కాబట్టి సుమారు 42 రోజుల పాటు ఉండే ఈ ప్రక్రియ అంతా కూడా మీరు శివుని అవయవం అన్న విషయం మీకు అనుభవానికి వచ్చి మీరు దాన్ని మీ జీవితంలో స్థాపించుకునే విధంగా రూపొందించబడింది. కేవలం మీరు మీకై మీరే ఇక్కడ ఉంటున్నారని, మీరు ఒక ప్రత్యేక జీవపు తునకని, మీ చుట్టూ ఉన్న దేనితోనూ లేదా ఎవరితోనూ మీకు సంబంధం లేదని మీరు అనుకుంటున్నారు కాబట్టే మీకు బాధ కలుగుతుంది, ఒంటరితనం అనిపిస్తుంది. అందుకే సమస్యలన్నీ, అందుకే భయం, అవునా కాదా? అన్నింటితో నిజంగా విడిపోతే మీరు చనిపోతారంతే. మీరు ఉనికిలో ఉండరు. అనుసంధానమై ఉన్నారు కాబట్టే మీరు ఉనికిలో ఉండగలుగుతున్నారు. మరి మీరు అంత అద్భుతమైన దానితో అనుసంధానమై ఉన్నప్పుడు దురదృష్టవశాత్తు ఆ ఎరుక లేకపోవడం, అది మీకు తెలియకపోవటం, ఆ ఆనందాన్ని మీరు అనుభూతి చెందకపోవడం అనేది నా దృష్టిలో అదొక నేరం. శివాంగ ఆ నేరం చేయకుండా ఉండడం కోసమే. ఈ జీవపు పార్శ్వంతో అనుసంధానమైతే ఆరోగ్యం, శ్రేయస్సు, ఐశ్వర్యం ఇవన్నీ అవే వస్తాయి. అంతకు మించి సహజంగానే ఆనందంగా జీవిస్తారు. కాబట్టి ఈ ప్రాథమిక ప్రక్రియ రూపొందించింది మీలో సరైన వాతావరణాన్ని నెలకొల్పడం కోసం. ఎండల్లోకి వెళ్ళినప్పుడు అందరూ సమాన జీవాన్ని అందుకోరు. శ్వాస తీసుకున్నప్పుడు అందరూ సమాన స్థాయి ఆక్సిజన్ను గ్రహించరు. తిన్నప్పుడు అందరూ సమాన పోషణను గ్రహించరు. అది వారిలో నెలకొన్న వాతావరణాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి శివాంగ సాధన అనేది మీలో సరైన వాతావరణాన్ని నెలకొల్పడం గురించి. అప్పుడు మీరు ఏం చేసినా ఇది ఒక ప్రాథమిక పునాదిగా ఉంటుంది. ఈ పునాది మీద అన్నీ వర్ధిల్లుతాయి. మరోలో చెప్పాలంటే మీరు ఆధ్యాత్మిక పునాది నిర్మిస్తున్నారు. అప్పుడు దాని మీద మీరు ఏం చేసినా అది చక్కగా పనిచేస్తుంది.